ఓకే.
ఓకే, నమస్తే అండి. ఈరోజు మనం ఇక్కడ రామచంద్రపురము, రామచంద్రపేట బోర్డు టేకులపల్లి మండలంలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం ఉంది రైతు వాసం శంకర్ గారి పొలంలో ఉన్నాం.
రామచంద్రపేట, టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం,
అంటే ఇది తను వేరే పొలం ఎవరిదండి శంకర్ గారిది?
ఈసాల చంద్రయ్య గారు.
ఆ వీసాల చంద్రయ్య గారిది. తను అప్సైటీ వాడకుండా మీకు వేరియేషన్ చూపించడం కోసం ఇక్కడ తను అంటే పెట్టి పంట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఇది రెండు నెలల పంట అవుతుంది.
రెండు నెలల పంట.
ఇది ఈ విధంగా ఉంది తనది. దగ్గర జూమ్ చేసి చూపెట్టాను దగ్గర. ఇది ఇట్లా ఉంది వీసాల చంద్రయ్య గారిది. ఇదంతా చూడొచ్చు మీరు. తను మందులు వేసే మందులు కలిపి వేయకుండా వాడితే ఇలా ఉంది. నెక్స్ట్ శంకర్ గారిది అప్సైటీ వాడినటువంటి పొలం చూపెడదాం. పక్కనే గట్టి కూడా వీడియో తీయాలి. ఓకే రైట్. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది పక్కనే ఇక్కడ వాసన శంకర్ గారిది ఇక్కడ మనం చూడొచ్చు. దానికి దీనికి వేరియేషన్ మీరు దేంట్లో కలిపి వాడిండ్రు శంకర్ గారు దీనికి చెప్పండి.
ఇది అడుగు మందులు యూరియా, డిఏపి కలిపి అడుగు మందులు వాడిన.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పొలం మరి?
ఇది కూడా సేమ్ రెండు నెలల పంట.
రెండు నెలల పంట.
రెండు నెలలు రెండు నెలలు.
దాది ఇది మీరు చూసారు కదా వీడియోలో, అది వీసాల శంకరయ్య గారిది, ఇది
అసలు.
ఈసాల చంద్రయ్య.
చంద్రయ్య గారిది, ఇది శంకర్ గారిది. ఇక్కడ చూడండి మిత్రులారా, అంటే అప్సైటీ మీరు పోయినసారి వాడిండుగా మరి ఎంత దిగుబడి వచ్చింది?
పోయినసారి ఎకరానికి వచ్చేసి ఎనిమిది క్వింటాలు అయినాయి.
ఎనిమిది క్వింటాలు వచ్చింది. అంటే ఈసారి అంటే ఇప్పుడు మీరు ప్రతిసారి వచ్చేదానికన్నా మెరుగైన ఫలితం కనపడ్డదా? ఏమైనా ఖర్చులు తగ్గినాయా లేకపోతే అంత సమానంగా ఉందా?
ఖర్చులు తగ్గినాయి ఈసారి. ఇంకా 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 అధిక అధికంగా పూత మంచిగా వచ్చింది ఈసారి.
ఓకే అండి.
ఇంకెక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు రైతులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? దీన్ని వాడచ్చు అంటారా?
అప్సా ఎయిటీ వాడితే చాలా లాభాలే ఉన్నాయి.
అంటే
అందరూ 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 వాడి వ్యవసాయం ఖర్చులు తగ్గించుకో తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
ఓకే అండి. మీరు ఎప్పటి వాడతారు?
నేను గత మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా,
ఓకే అండి. అంటే రైతులు చెప్పచ్చు అంటారు. ఇక్కడ రైతులందరూ గమనించాలి, ఇక్కడ ఏదో కల్పితం కాదు.
చెప్పొచ్చు.
ఇప్పుడు రైతు నుంచి వెళ్ళి రైతు నెంబర్ ఇస్తాను, మీరు రైతుకు ఫోన్ చేయొచ్చు ఎవరు డౌట్ ఉన్నా. ఇక్కడ చూడొచ్చు తన పొలం ఎంత ఎంత నీట్గా ఉందో, ఇంకా ఎదుగుదల ఉంది, మొక్కలు కమ్మ కొమ్మలు ఖాతా కూడా రావడం జరిగింది. ఇవన్నీ చూసినట్లయితే మంచి కా నాణ్యత ఉంది మొక్క కూడా. సో మిత్రులారా గమనించండి, మీకు అప్సైటీ కావాలనుకుంటే మా నెంబర్ ఇస్తాము, మీరు మాట్లాడండి. ఓకే, జై హింద్.